హలో అండి, welcome to Nanna special. ఈరోజు స్పెషల్ ఏంటంటే పునుగులండి. మన ఆంధ్రాలో bondalu అంటాం కదా, దాంతో పల్లీ చట్నీ నా స్టైల్లో చూపిస్తున్నానండి. ముందుగా ఒక కప్పు ఇడ్లీ రవ్వని ఒక బౌల్లోకి తీసుకొని దాన్ని వాటర్ పట్టేసి ఇలా వాష్ చేసుకొని వాటర్ అంతా వంపేసుకొని ఆ పిండిని, ఇడ్లీ పిండి ఏదైతే రవ్వ ఉందో దాన్ని ఒక 10 మినిట్స్ నాననిచ్చేద్దాము. ఇప్పుడు దోశ పిండి తీసుకున్నానండి, 2-3 కప్స్ తీసుకున్నాను. ఇప్పుడు 2 ఉల్లిపాయలు, కరివేపాకు, 2 పచ్చిమిర్చి కూడా తీసుకున్నాను. వాటిని ఇలా సన్నగా తరిగి పెట్టుకోండి. ఒక కప్పు మైదా, ఇంకా నానబెట్టిన ఇడ్లీ రవ్వ, 3 కప్స్ దోశ పిండి తీసుకున్నాను. ఇప్పుడు ఈ దోశ పిండిలో ఇడ్లీ రవ్వ ఏదైతే నానబెట్టున్నామో దాన్ని యాడ్ చేసుకొని కలిపేసుకోవటమేనండి. చూపించిన విధంగా కలిపేసుకోవటమేను. చూసారు కదా, ఇలా కలుపుకొని దాంట్లో మైదా కూడా యాడ్ చేసి కలిపేసుకున్నాము. ఈ దోశ పిండి ఐడియా లేని వాళ్ళు 3 గ్లాస్ రైస్ తీసుకొని దాంట్లోకి ఒక 1 గ్లాసు మినపగుండ్లండి. 3 గ్లాస్ రైస్కి 1 గ్లాస్ మినపగుండ్లు, 2 టేబుల్ స్పూన్ పచ్చెనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మెంతులు యాడ్ చేస్తానండి నేను. నా ప్రాసెస్ ఇది దోశ పిండికి. అవి మార్నింగ్ నానబెట్టేసి ఈవినింగ్ మిక్సీ పట్టుకుంటే మార్నింగ్కి మళ్ళీ పిండి రెడీ అవుతుందండి దోశ పిండి. సో ఆ పిండిని నేను తీసుకున్నాను. ఇప్పుడు సాల్ట్ యాడ్ చేశాను కలుపుతున్న పిండిలో. ఇది బేకింగ్ సోడా అండి, సోడా ఉప్పు అంటాం కదా, అది కొంచెం ఇలా యాడ్ చేసుకోండి. సో దీనిలో సాల్ట్, బేకింగ్ సోడా యాడ్ చేసుకుని తగినన్ని వాటర్ పోసుకుంటూ ఇలా పిండి మనకి bondalu వేసేదానికి ఎంత కన్సిస్టెంట్లో కావాలో అంత వేలో కలుపుకోండి. చూసారు కదా, ఈ స్టేజ్లో సరిపోతుందండి. ఇలా bondalu వేసేదానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు మనం కట్ చేసుకున్న కరివేపాకు, ఆనియన్, పచ్చిమిర్చి ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇలా యాడ్ చేసుకొని కలిపేసుకోవటమే. చూసారు కదా, ఇలా అంతా కూడా కలిపి పెట్టుకోండి. ఈ దోశ పిండిని ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో మిక్సీ ఆడించుకుంటారండి. ఇది నా స్టైలు. నేను కొంచెం మెంతులు, పచ్చెనపప్పు యాడ్ చేస్తాను. 3 గ్లాస్ రైస్కి 1 గ్లాసు సో మినపగుళ్ళు యూజ్ చేస్తానండి. సో పిండి రెడీ అయిపోయింది. చూసారు కదా, ఇలా ఉండాలండి మనకి పునుగులు వేసుకునే దానికి ఈజీగా. సో ఆయిల్ హీట్ అయిపోయిందో లేదో చూసాను, హీట్ అయిందండి ఆయిల్. ఇప్పుడు ఇలా హీట్ అయినప్పుడు పునుగులు వేసేసుకోవటమే. చూసారు కదా, ఇలా మనము వేసుకోవటమేనండి. చిన్న చిన్న సైజెస్లో వేసుకుంటే పునుగులు అంటారు. హైదరాబాద్లో చిన్న సైజులో వేస్తారండి, వాటినే పునుగులు అంటారు. మనకి ఆంధ్రాకి వెళ్ళి ఇలా కొంచెం పెద్ద సైజులో వేస్తాము. మనము వీటిని బోండాలని పిలుస్తాము. మైసూర్ బోండాలు వేరండి, ఇవి వేరు. ఇవి మనం దోశ పిండితో వేసేవి. ఒకవేళ మీ దగ్గర ఈ పిండిలన్నీ ఇలా కాకుండా ఓన్లీ ఇడ్లీ పిండి, దోశ పిండి మిగిలినా కూడా రెండు కలిపేసుకొని హాఫ్ హాఫ్ ఇడ్లీ పిండి, హాఫ్ దోశ పిండి రెండు కలిపేసుకొని దాంట్లో మనకి ఎంత అయితే కావాలో అంత మైదా పిండి యాడ్ చేసుకొని కూడా ఇలా పిండిని రెడీ చేసుకోవచ్చండి. ఇప్పుడు సేమ్ వేలో నాకు ఇడ్లీ పిండి లేదు ఇంట్లో, అందుకనే నేను ఇడ్లీ రవ్వని ఒక 10 మినిట్స్ అలా నాననిచ్చి కలుపుకున్నాను నేను. చూసారు కదా, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని తీసుకోవటమేనండి వీటిని. ఇవి పిల్లలకి స్నాక్స్ లాగా ఇప్పుడు సమ్మర్ కదా, పిల్లలు కూడా ఊరికే సతాయిస్తుంటారు కదా ఇంట్లో. సో పిల్లలకు కూడా ఈవినింగ్ టైంలో స్నాక్స్ లాగా కూడా ప్రిపేర్ చేయండి, చాలా ఇష్టంగా తింటారు. మనం బయటికి వెళ్ళి కొనుక్కొని మనీ వేస్ట్ చేసుకోకుండా ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేయండి పిల్లలకి. హెల్త్ పరంగా కూడా మంచిది మనకి. మనమే ప్రిపేర్ చేసుకుంటే ఇంట్లో, బయట ఫుడ్స్ అంతా కూడా ఇంట్లోనే మనం ప్రిపేర్ చేసుకోవటం బెటర్ కదండి. అందరం కూడా అవి డీప్ ఫ్రై చేసిన ఆయిల్స్ యూజ్ చేస్తారు. అలాంటి ఏ ప్రాబ్లం లేకుండా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవటం చాలా బెటర్ కదా. ఇలాగా మళ్ళీ కూడా వేసేసుకుంటున్నానండి నేను. దీంట్లోకి పల్లి చట్నీ కాదండి, పచ్చిమిర్చి టమాటో చట్నీ, ఏ చట్నీ కాంబినేషన్ అయినా, ఓన్లీ కొబ్బరి కారం అయినా సరే, ఇడ్లీ కారం అయినా సరే పర్ఫెక్ట్గా సరిపోతాయండి. మనం చట్నీయే చేసుకోవాల్సిన పని లేదు. సో పిల్లలకి ఎనీ టైం చేసుకున్న స్నాక్స్ లాగా ఇలా ప్రిపేర్ చేసామనుకోండి, మన ఇంట్లో ఉన్న పొడులతోనో లేదా పచ్చిమిర్చి పచ్చడి ఏదైనా చట్నీ ఏది ప్రిపేర్ చేసినా సరే తింటారు పిల్లలు ఈజీగా. చూసారు కదా, ఇలా ఫ్రై చేసేసుకోవటమేనండి అన్నీ కూడాను. మనం టిఫిన్ షాప్లో మనీ వేస్ట్ చేసుకుండే కంటే కూడా ఇలా మనమే అన్నీ ప్రిపేర్ చేసుకుంటూ ఉండటం వల్ల ఇంట్లో పిల్లల హెల్త్ పరంగా కూడా స్ట్రాంగ్ ఉంటారండి. బయట ఫుడ్స్ ఎప్పుడైనా అవాయిడ్ చేయటమే మంచిది కదా. సో ఇంట్లో కూడా మనము ఇలాగే టేస్ట్గా చేసి పెట్టుకోవచ్చు మన పిల్లలకి.
సో రెడీ అయిపోయాయండి పునుగులు are bondalu, రెండు ఏదైనా పిలుచుకోవచ్చండి మనం. ఇప్పుడు పల్లి చట్నీకి ఒక ఆనియన్, ఒక టమాటో, 5 పచ్చిమిర్చి తీసుకున్నానండి నేను. మీరు కొంచెం కారం తక్కువ తినే వాళ్ళైతే ఒకటి తగ్గించవచ్చు, తినేవాళ్ళు ఎక్కువ తినే వాళ్ళైతే పెంచుకోవచ్చు. ఇలా పల్లీని 2 టేబుల్ స్పూన్ ఆయిల్లో, లైట్ ఆయిల్లో ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసి పక్కకు తీసుకొని దీంట్లోనే ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని అందులో మనం కట్ చేసుకున్న టమాటో, ఆనియన్, పచ్చిమిర్చి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వేసేసి కొంచెం చిన్న అల్లం ముక్కేసి ఫ్రై చేసేసుకోవటమేనండి. దాన్ని ఇలా మిక్సీ జార్లోకి తీసుకున్నాను. పల్లీలు, టమాటోలు అన్నీ కూడా ఇలా తగినంత ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఇలా దాన్ని తాలింపు పెట్టేస్తున్నాను. ఇలా ఎండుమిర్చి, కరివేపాకు, తాలింపు దినుసులు యాడ్ చేసి తాలింపు పెట్టేసుకోవటమేనండి. పల్లీ చట్నీ కూడా ఎంతో ఈజీగా రెడీ అయిపోయింది కదండి. చూసారు కదా, రెడీ అండి పల్లీ చట్నీ. ఇది నా స్టైల్ అండి. చూసారు కదా, పునుగులు విత్ పల్లీ చట్నీ రెడీ అండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.